అన్నా
ఉన్నా కూడా అడగకుండా పెట్టిండ్రు.
అప్పుడు
మేము వర్క్స్ పెట్టుకున్నందుకు చాలా ఇబ్బంది అవుతుంది.
అప్పుడు ఇంకా మాట్లాడితే అప్పుడు అన్న అప్పుడు మాట్లాడితే మీ ఎక్స్ చైర్మన్ ఇట్లా
దయచేసి
కూసో, ఏం మాట్లాడతావు, కూసో.
తీసుకుపోయి బెదిరించిండు.
మంచిదే, కానీ ఇన్ఫర్మేషన్ నాకు ఇచ్చినాక చెయ్యాలని చెప్తున్నాను.
సరే, ఇనాగ్రేషన్ చేయలే కదమ్మా. అక్కడ ఒక రోడ్ వచ్చింది, ఇంకా వచ్చింది.
ఇనాగ్రేషన్ కాదు సార్.
ఇనాగ్రేషన్స్ వచ్చినప్పుడు అందరూ పిలిచి ప్రోటోకాల్ ప్రకారం పిలిచి అక్కడ చేయాల్సి ఉంటది.
మన రైస్ సమాజ్ ఏరియాలో మళ్ళీ
ఫోన్ చేసినాము,
నీకు ఫోన్ చేస్తే రెస్పాండ్ కావు,
ఫోన్ ఎప్పుడు చేసిండ్రు?
ఫోన్ లేపలే,
ఎప్పుడు చేసిండ్రు సార్?
ఫోన్ చేస్తే ఫోన్ లేపవు,
ఎప్పుడు చేసిండ్రు సార్?
ఫోనే లేపరు, ఫోనే
ఫోనే లేపవు నువ్వు.
ఎప్పుడు చేసిండ్రు మీరు?
లేపరు,
ఫోన్ ఎప్పుడు చేసిండ్రు చెప్పండి సార్.
అరే మీ ఫోనే లేపలేదండి.
మీరు అంత లైట్ వేసిన తర్వాత ఇక్కడ ఏం వేసిర్రో తెలియనప్పుడు
మీ అందరూ మీ అందరూ దయచేసి
మరి
మాట్లాడడానికి ఛాన్స్ అయ్యలే.
కనీసము
అది కాదు.
కేటాయించలేదు. ఈ రోజు చైర్మన్ అన్ని పార్టీలకు అతీతంగా కాబట్టి మీరందరూ సహకరించాలి. లేదంటే ఈ రోజు 4 సంవత్సరాల నుంచి మీరు 4 సంవత్సరాల నుంచి చైర్మన్ గారు మేము అనుభవించిన చెప్తున్నా, మేము అనుభవించిన 4 సంవత్సరాల్లో ఏ చైర్మన్ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా జరిగింది. ఆ రోజు లేదా? ఆ రోజు
ఏమైందమ్మా?
గౌరవ సభ్యులకు అందరూ సహకరించాల్సిందే.
से काउंसिल में सब कुछ सस्पेंड करके जो भी पुकारा उसको सस्पेंड कर दो।
ఎలాంటి
ఏ ఒక్కరు కూడా చైర్మన్ గారు కూడా లైట్లు వస్తే కూడా చెప్పిన దాఖలు లేవు. ఈ రోజు అందరు కూడా సమానంగా మన బడ్జెట్ కూడా కేటాయిస్తున్నారు. చాలా సంతోషపడవలసిన ఈ రోజు ఇంకా 4 నెలలు 5 నెలలు ఉంది. డెవలప్మెంట్ కు సహకరించాల్సిందిగా మీకు అందరికీ కూడా సభ్యులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే గత సంవత్సరంలో మాకు బడ్జెట్ కూడా పెట్టలేదు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏది కూడా. మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, మీరు చైర్మన్ ఉన్నప్పుడు ఏ ఒక్క రూపాయి కూడా పార్టీలకు ఒకటే పార్టీకి అమౌంట్ పెట్టుకున్నారు, బడ్జెట్ పెట్టుకున్నారు. కానీ ఈ రోజు పార్టీలకు అతీతంగా ఈ రోజు బడ్జెట్ అంటే చైర్మన్ గారు సంతోషపడుతున్నారు. పార్టీలకు అతీతంగా మీరు గౌరవ సభ్యులందరూ సహకరించాలంటే అనవసరంగా మీరంతా ఈ గందరగోళం సృష్టించే డెవలప్మెంట్.
మాట్లాడితే బయటికి తీసుకుపోయి మేము అట్లా మాట్లాడకూడదు, మళ్ళీ ఒకసారి మాట్లాడితే మంచిగా ఉండదు కూడా అన్నారు. ఇంకా మాట్లాడితే కుక్కల గురించి మాట్లాడినాము, లైట్ల గురించి, అంతేగాని వేరే ఏం మాట్లాడలే. 4 సంవత్సరాల్లో 40 లక్షలు మీరు చూడొచ్చు నా వార్డులో ఒక్కసారి వచ్చి. అయితే ఆ లింక్ రోడ్ నాకు చాలా ఇబ్బంది ఉండే నాకు. ఆ వార్డు కంప్లీట్ మనకు కోయిల్కొండ నుంచి వచ్చేటోళ్ళు ఇక్కడ నుంచే పోతారు ఆ ఫ్లైఓవర్ నుంచి. మీకు ఒకసారి చూపించిన ఆ వర్క్ స్టార్ట్ చేసిన ఇంకా Thank you మీకు.
వెళ్ళాం అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎమ్మెల్యే గారు మేమందరం అనుకోకుండా ఆపోజిట్లో మైత్రినగర్లో ఏదో ఒక ఇనాగ్రేషన్స్కి వస్తే అక్కడ నుంచి వాళ్ళు తీసుకెళ్తే వెళ్ళినాం తప్ప అప్పుడు అఫీషియల్ ఎవరు కూడా మా ఎంబడి లేడు. అఫీషియల్గా ఉన్నప్పుడు మిమ్మల్ని పిలిచి ఖచ్చితంగా కూడా ఇనాగ్రేషన్స్కు కానీ ఇంకోటి అఫీషియల్గా వచ్చినప్పుడు డెఫినెట్గా మీకు కూడా ఇన్ఫార్మ్ చేస్తాం. అఫీషియల్గా రాలే ఆ రోజు, క్యాజువల్గా వస్తే వాళ్ళు వార్డ్ విజిట్ చేయించింది వాళ్ళు. ఇది మీరు ఒకసారి కనుక్కోండి, మీరు వార్డులో కూడా కనుక్కోండి.
పాత.